స్వచ్ఛ భారత్ మాటల్లోనే స్వచ్ఛ భారత్, చేతల్లో మాత్రం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్. ఎక్కడ ఏ అధికారుల సమీక్ష అయినా, ప్రజాప్రతినిధుల సభ అయినా వినిపించే మాట ప్రధాని నుంచి వార్డు మెంబర్ వరకు ప్రతి నోట వినపడే పదం. కానీ కొన్ని ప్రాంతాల్లో ఆ స్వచ్ఛత ఒక ముచ్చటగానే మిగిలిపోయింది. మరి ముఖ్యంగా ఒక సుప్రసిద్ధ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉన్న ఐటీసీ పరిశ్రమ కొలువై ఉన్న సారపాక అనే మేజర్ గ్రామ పంచాయతీ గ్రామంలో ఆ ఊసే లేదు. అరాకొరక సదుపాయాలతో కొనసాగుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న సారపాక అనే గ్రామంలో ప్రతినిత్యం కొన్ని వందల మంది సుదూర ప్రాంతాల ప్రయాణం చేసి వస్తుంటారు. బస్సు దిగగానే కనీసం ఒక మూత్రాశయం కూడా కనపడదు. లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు స్థానికులు, ప్రయాణికులు. మరి ముఖ్యంగా ఇంటి నుండి బయటకు వస్తే మళ్ళీ ఇంటికి వెళ్లేంత వరకు మహిళలు, పిల్లలు, వృద్ధులు బాధ చెప్పలేం. ఈ విషయంలో ఎన్నిసార్లు గ్రామ సభలో విన్నవించుకున్న ఫలితం మాత్రం శూన్యం.
టాయిలెట్స్ లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి సారపాక సెంటర్లో ఈ స్థలంలో పబ్లిక్ టాయిలెట్స్ కట్టాలని ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు తరలి వచ్చారు. మరి వారి ఇబ్బందులు తెలియపరుచుకుంటున్నారు కాబట్టి వెంటనే దీనికి గ్రామ మండల అధికారులు చర్య తీసుకొని వెంటనే పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ప్రాంతంలో ఇక్కడ సుమారుగా 40,000 మంది జనాభా ఉన్నారు సారపాక పంచాయతీ పరిధిలో. అదే కాకుండా చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు కూడా బస్ స్టాండ్కి వచ్చేసి ఇక్కడ బస్సుల కోసం వెయిటింగ్ చేసే పరిస్థితి కూడా ఉంది. కానీ ఇక్కడ పబ్లిక్ టాప్ లేకపోవడం, పబ్లిక్ మరి బాత్రూమ్ కానీ లెట్రూమ్స్ కానీ ఇక్కడ లేకపోవడం వల్ల సారపాకలో మహిళలు అనేకమైన ఇబ్బందులకు గురవుతున్నారు. అదే కాకుండా భద్రాద్రి మనకి రాముల వారి గుడి మనకి దగ్గర సారపాకి, ఆ గుడికి వచ్చే భక్తులు ఇక్కడ నుంచి నడిచి కాలినడకను కూడా నడిచిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహకారం అనేది ఇక్కడ సారపాకలో లేకపోవడం వల్ల చాలా తీవ్రమైన ఇబ్బందులకి భక్తులు కానీ ఇక్కడున్న మహిళలు కానీ ఎవరైనా కానీ ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ఇక్కడ మరి బాత్రూమ్లు, దొడ్లు కానీ ఇక్కడ నిర్మించాల్సిన అవసరం ఉంది. అది గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి పైనే బాధ్యత ఉంది, సెక్రటరీ గారి పైన. దీనికి సహకారం అనేది సారపాకలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళు కానివ్వండి, మహిళా సంఘాలు కానివ్వండి, ఇతర ప్రజా సంఘాలు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తాము. ఎవరైనా ఇక్కడ ఆపినట్టుకుంటే డైరెక్ట్గా కట్టనీయకుండా ఆపితే మాత్రం గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వాళ్ళ మీద కేసు పెట్టైనా, వాళ్ళని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టని చెప్పైనా ఇక్కడ దొడ్లు నిర్మించాల్సిన అవసరం ఉంది. అలాంటి చర్య అధికారులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి అండగా పొలిటికల్ పార్టీ వాళ్ళు కూడా అండగా ఉంటారు తప్ప గతంలో 2-3 సార్లు కూడా ఇక్కడ కట్టాలని చెప్పి నిర్మాణం చేయాలని చెప్పి కూడా ముగ్గు గిన్నె పోశారు, పార్లు పోశారు. అయినా కూడా వాటిని పక్కకు పోయాయి. ఎవరో కొంతమంది వచ్చి అడ్డుపడ్డారని చెప్పేసి దీన్ని ఆపడం జరిగింది. భవిష్యత్తులో ఎలాంటి అడ్డు వచ్చే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇక్కడ దొడ్లు నిర్మించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.